నా పేరు డాక్టర్ గుండ్లపల్లి శ్రీను ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల మంది జనాభాతో మత్స్యకారులు నివసిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అంటే రెండు వేల పదహారు నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు ఉచిత చేపపిల్లల పంపిణీ అనేది జరుగుతూ ఉండేది. అయితే ఈ యొక్క ఉచిత చేపపిల్లల పంపిణీ పథకంలో ఈ దళారులు ఎంటర్ అయ్యి వాళ్ళు చేసినటువంటి దోపిడీని దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి మీద విజిలెన్స్ విచారణ చేయడం జరిగింది. అయితే చేయండి, తప్పులేదు, కానీ నిజంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. కానీ వాళ్ళ పేరు మీద మత్స్యకారులు దాదాపు యాభై లక్షల మంది యొక్క కుటుంబాలు ఈ యొక్క మత్స్య సంపదపై ఆధారపడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవనోపాధి నిలిపే విధంగా ఈ సంవత్సరం కూడా ఉచిత చేపపిల్లల పంపిణీ పథకాన్ని మీరు ప్రారంభించాలి. ఎవరైతే ఒకవేళ మీరు టెండర్ ద్వారా పోతారా లేకపోతే నగదు పంపిణీతో చేస్తారా అనేది మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ యొక్క ఉచిత చేపపిల్లల పంపిణీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు నలభై వేల చెరువులలో ఉచిత చేపిల్లలను వదలాలని, దాని మీద ఆధారపడుతున్నటువంటి మత్స్యకారులను కాపాడాలని కోరుతూ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిని గౌరవ చిన్నారెడ్డి గారు పరిశీలించి వెంటనే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని గౌరవ కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. వారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే ఈ ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని కూడా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.